చేయడం మర్చిపోకండి. ఈరోజు నేను ఇంట్లోనే tasty గా ఉండి నేతి మైసూర్ పాక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక పెద్ద గ్లాస్ నిండా శనగపిండి తీసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఆ పిండిని ఫ్రై చేసుకోవాలి. ముందుగా చెప్తున్నాను, ఆ ప్రాసెస్ ఏంటంటే పిండి బాగా ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు. జస్ట్ 2 మినిట్స్ లేదా 3 నిమిషాలు 2 నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే పచ్చి వాసన అనేది లేకుండా ఉండడం కోసం. అండ్ ఆ ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ బాగా పట్టాలి కాబట్టి కొంచెం నెయ్యి యాడ్ చేసాం. ఒకటి 2-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, 2 నిమిషాలు జస్ట్ వేయించి ఒక పెద్ద పళ్ళు అంటే ఖాళీగా ఉండి దాంట్లోకి తీసుకుంటే బాగుంటుంది. ఆ పిండి ఉండలు కట్టకుండా సాఫ్ట్గా చేసుకోవాలి కాబట్టి ఇలా పూరీకర్రతో చేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో పంచదార తీసుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి 2 గ్లాసుల పంచదార. ఇది క్వాంటిటీ కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. షుగర్ వేసేసాం. వాటర్ జస్ట్ షుగర్ మునిగేలా వేయాలి, బాగా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే టైం ఎక్కువ పట్టేస్తుంది ఎక్కువ వాటర్ వేసేసుకుంటే. జస్ట్ షుగర్ అంతా తడిచేలా వేస్తే సరిపోతుంది. సో ఇది బాగా మరిగిద్దాం. సో ఇప్పుడు పాకం బాగా అవుతుంది. సో ఇది మరుగుతుంది కాబట్టి చెక్ చేసుకోవడానికి పక్కన ఒక పళ్ళెంలో వాటర్ వేసుకుని అది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇంకా లేత పట్టులా ఉంది. సో మనం అలా చేస్తే ఉండలా చుట్టుకోవాలన్నమాట పాకం. సో అవ్వలేదు, మళ్ళీ ట్రై చేస్తాం. మనం అలా మరిగేటప్పటి నుంచి ట్రై చేయాలి, కాస్త లేట్ చేసినా గట్టిగా అయిపోతుంది అది. సో ఇక్కడ ఈ ప్రాసెస్లో కొంచెం కేర్ఫుల్గా ఉండి చూసుకోవాలి. సో మేము మళ్ళీ వేసి చూసాం. సో ఇప్పుడు వండ అయితే అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చిందో, ఉండలా చుట్టుకుపోయింది కదా. సో ఇప్పుడు సాఫ్ట్గా చేసుకున్న పిండిని వేసేసి బాగా కలపాలి. అస్సలు గ్యాప్ అనేది ఇవ్వకూడదు. పిండి అంతా పర్ఫెక్ట్గా కలిసేలా కలుపుకోవాలి. మేమైతే కట్టెల పొయ్యి మీద చేసాం, ఎందుకంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మీకు అలా అవైలబిలిటీ ఉంటే అలా చేసుకోండి, లేకపోతే నార్మల్ స్టవ్ మీద చేసుకున్నా బాగుంటుంది.
సో ఇప్పుడే నెయ్యి అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ నిండా నెయ్యి అయితే మేము తీసుకున్నాం. నాకు ఆ క్లిప్ అనేది మిస్ అయింది. సో మేము నెయ్యి వేసిన తర్వాత చూసారు కదా, పైన లైట్గా నెయ్యి కనిపిస్తూ ఉంటుంది అండ్ సైడ్లు కూడా వచ్చేస్తుంది. ఒక చిన్న గ్లాసుడు తీసుకుంటే సరిపోతుంది. బాగా ఇష్టపడే వాళ్ళు మీడియం సైజ్ గ్లాసుడు తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే నేతి మైసూర్ పాక్ కాబట్టి నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. సో మేము బాగా కలిపిన తర్వాత లైట్గా దగ్గర పడుతున్నట్టుగా వస్తుంది. ఇంకా కొంచెం పలచగా ఉంది కాబట్టి కొంచెం కలుపుకుంటే మనకు తెలిసిపోతుంది. యాక్చువల్గా కొంచెం చిక్కగా అయ్యే టైంకి దించేసుకోవాలి స్టవ్ మీద నుంచి. సో చూస్తున్నారు కదా, ఫ్లేమ్ అయితే పెద్ద పెద్ద మంట మీద పెట్టుకొని చేసుకుంటున్నాం. మీకు మొత్తం ఈ కలపడం అంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి చేసుకునేటప్పుడు. అండ్ ఇంట్లో చేసుకోవడానికి అయితే మనకు అలా పెద్ద గ్లాసు, ఒక గ్లాస్ పిండి అలా సింపుల్గా చేసేసుకుంటే చాలా ఎక్కువ అయితే అవుతాయి. ఇప్పుడు చూడండి బబుల్స్ వస్తున్నాయి, అంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక కంచాలు తీసుకుని రెండు, దానికి నెయ్యి అప్లై చేసేసి మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కంచాల్లో వేసేసుకోవాలి. సో అది ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే కాసేపు కొంచెం గట్టిగా అవుతుంది అదైతే. సో చూసారు కదా, నెక్స్ట్ మనకి ఏది అవైలబిలిటీగా ఉంటే అది, చాకు లేకపోతే మనకి స్పూన్స్ అటువంటివి ఉంటాయి కాబట్టి నేను ఎక్కువసేపు వెయిట్ చేయలేక కాస్త త్వరగా చేసేసాం అనమాట. మేము కట్ చేసేసాం. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, మనం ఎలా తినడానికి వీలుగా ఉంటుందో అలా చేసుకుంటే బాగుంటుంది. సో ఇది నేతి మైసూర్ పాక్ ఇదే కొలతలతో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా చాలా ఫుడ్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి ఈ ఛానల్లో. Thank you.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.